ఏదైతే చెప్పారో అదైతే పూర్తిగా కూడా ద్వంద్వ ప్రమాణాలతో మాట్లాడుతున్నాయి తప్ప వాస్తవికతగా అమల్లో మాత్రం ఎక్కడా కూడా అందులో ఏదైతే అరకోరిగా ఒకటో రెండో మొదలుపెట్టినప్పటికీ కూడా దాంట్లో క్లారిటీ లేదు. ఈవెన్ తల్లికి వందనం ఇచ్చినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా ఇంకా చాలామందికి కేంద్రం నుంచి రావాలి డబ్బు, ఆ డబ్బు వచ్చిందో తెస్తామన్నారే తప్ప ఈ రోజు కూడా ఎవరికి అందలే. చాలామందికి సుమారు రాష్ట్రంలో 7-8 లక్షల మందికి ఇంకా కేంద్రం నుంచి రావాల్సిన బకాయిలు ఉన్నాయి. ఓ సంవత్సరం కాలం పాటు గాలికి వదిలేశారు. ఇంకో సంవత్సరం పోయిన తర్వాత మొదలుపెట్టారు ఆ స్కీమ్ని. సరే, అది కూడా ఇదే పరిస్థితి. ఇక అన్నదాత సుఖీభవ చూసుకున్నా సరే అంతే. గతంలో ఇచ్చిన రైతు భరోసాకి ఇప్పుడు ఇస్తున్న అన్నదాత సుఖీభవ నెంబర్లో ఎంతో సుమారు మన జిల్లాలో చూసుకుంటే 50,000 మంది వరకు కూడా రైతు భరోసాకి ఇప్పుడు ఇస్తున్న అన్నదాత సుఖీభవకి ఉన్న వ్యత్యాసం ఉంది. పోనీ అర్హులు కాదు అంటే వాళ్ళందరూ అర్హులు, మరి ఎందుకు ఇవ్వలేదంటే ఏదో ఒక సాంకేతిక కారణం. మొన్న హఠాత్తుగా పెట్టిన స్కీమ్ ఏదైతే ఉందో విడో ఫంక్షన్ని ఇచ్చిన స్కీమ్ ఏదైతే ఉందో, ఎవరైతే భర్తకి పెన్షన్ వచ్చి చనిపోయిన భార్య ఉందో వారికి ఇచ్చారు తప్ప ప్రభుత్వం ఏర్పడే 14 నెలలు అయినప్పటికీ కూడా ఎవరైతే ఈ రాష్ట్రంలో విడోస్తున్నారో భర్త చనిపోయిన పాపం ప్రభుత్వం కోసం అర్హులు అరుస్తున్న మహిళలు ఎవరైతే పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ఎవరికి పెన్షన్ లేదు. నేను చెప్తున్న ప్రతిదీ కూడా వాస్తవం, ఎక్కడా కూడా అందులో లే. ఇక పేదవాడికి ఉన్న పథకాలు తీసుకుంటే ఎన్ఆర్జీఎస్ ఏదైతుందో పనికి 6 ఉపాధి పథకం ఇప్పుడుకొచ్చి వేజెస్ సుమారు 8 వారాలు అయిపోతుంది, వేజెస్ కూడా ఇవ్వలే.
కొత్తగా నిన్న మొన్న మళ్ళీ మొదలుపెట్టారు వికలాంగుల పెన్షన్ వెరిఫికేషన్. అది అనర్హులకి ఇమ్మని మేము చెప్పట్లే, అర్హులైన వారికి కూడా ఏదో ముక్కుబడిగా సర్టిఫికేట్లు ఏదో ఉత్తి పుణ్యానికి ఇస్తున్నట్లు, దాన ధర్మానికి ఇస్తున్నట్లు ఇవాళ కార్యక్రమం చేస్తున్నారు.